P M C ప్రేక్షకులందరికీ నమస్కారం. భిన్నంగా ఆలోచించు కార్యక్రమానికి స్వాగతం. నేను మీ స్నేహ. ఈ మధ్యకాలంలో మీరు చూస్తున్నారు భిన్నంగా ఆలోచించు quotations and extra next version భిన్నంగా ఆలోచించే లెవెల్ టూ కొటేషన్స్, అదే నేనింతే కొటేషన్స్తో ప్రోగ్రాము ధూమ్ధామ్గా ముందుకెళ్తుంది. సో మీరందరూ కూడా ఇంకా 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 ఎగ్జైటెడ్గా ఉన్నారు నాకు తెలుసు. నెక్స్ట్ డే కొటేషన్స్ వస్తాయి, లెవెల్ టూకి వెళ్ళిపోయాము మనం, నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోయాము, నెక్స్ట్ డే కొటేషన్స్ వస్తాయి, నెక్స్ట్ ఎలాంటి క్లారిఫికేషన్స్ ఇస్తారు సారు, ఎలాంటి షాక్లు ఇస్తారు మనకి అని వెయిట్ చేస్తున్నారని నాకు తెలుసు. సో అస్సలు ఇంకా ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఈ వారం కూడా మీ అందరి కోసం అద్భుతమైన కొటేషన్స్తో, నేనింతే కొటేషన్స్తో వచ్చేసానండి మీ అందరి ముందుకు. సార్తో కూడా మాట్లాడేద్దాం. నమస్తే సార్.
నమస్తే స్నేహ గారు, and welcome back to P M C ప్రేక్షకులు అందరికీ కూడా. ఎస్, అద్భుతమైన నేనింతే కొటేషన్స్ ఈరోజు డిస్కస్ చేసుకుందాం.
Yeah sir. So నేనింతే స్టార్ట్ అయినాక నాకు కూడా కొత్త ఉత్సాహం వచ్చింది. నేను కూడా ఓ పదేళ్ళు వెనక్కి వెళ్ళిపోయాను సార్. అంటే పదేళ్ళు వెనక్కి మీన్స్ మీరు అందరూ నేను ఏదో పెద్ద ఏజ్ అనుకుంటారేమో, మా లేడీస్ కొంచెం పర్టికులర్గా ఉంటారు, అంటే చిన్నపిల్లని అయిపోయానని చెప్తున్నాను. సో మరి ఇప్పుడు నేనింతే కొత్త ఎనర్జీ మాకు ఇది. సో ఈ బుక్కే ఒక ఎనర్జీ సార్. సీరియస్లీ పట్టుకుంటే నాకు ఒక ఒక పాజిటివ్ వైపు ఒక కొత్త ఎనర్జీ పాస్ అవుతుంది. సో మరి ఈరోజు నెక్స్ట్ ఏ కొటేషన్ ఏంటో చూసేద్దాం. ఇతరుల నడవడికను బట్టి మన ఆనందాన్ని ఎక్కువ సమయం కోల్పోతున్నామంటే ఇంకా మన చేతుల్లోకి మనం సంపూర్తిగా రాలేదన్నమాట, ఇంకా సాధన పెంచవలసి ఉంది అన్నమాట. ఇతరుల నడవడికను బట్టే కదా సార్ మన యొక్క హ్యాపీనెస్ ఖచ్చితంగా ఉంటుంది. ఇందులో మన చేతుల్లో మనం ఉంటే వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ పడదంటారా?
ఫోర్ అగ్రిమెంట్స్ బుక్లో first point, don't take anything personally. Anything, అది ఏదైనా కానివ్వండి, ఇతరుల నడక నడవడిక కావచ్చు, ఏదైనా జరిగిన సంఘటన కావచ్చు, అది మన జీవితంలో కావచ్చు, ఇంకెక్కడ జరిగిందైనా సరే లోపలికి తీసుకోవద్దండి. అప్పుడు ఆనందంగా ఉంటారు. అది పోనీలేండి, మనకి ఈ బుక్ గురించి తెలియదు, కానీ భగవద్గీతలో one of the main important point, శుభ అశుభ పరిత్యాగి వికారం. శుభాన్ని వదిలేసి అశుభాన్ని వదిలేసి, అది కృష్ణతత్వం. సో ఇతరులు నడవడిక మనకు నచ్చలేదు, అది స మామూలే. ఈ ప్రపంచంలో ఎవరికి అందరి నడవడిక నచ్చదు, మనల్ని ఇబ్బంది పెట్టేది కూడా అయి ఉండొచ్చు గాక. మరి దాన్ని బట్టి మన అంతర్గత స్థితి మారకూడదు.
మన అంతర్గత స్థితి మారి అది కూడా ఎక్కువ కాలం మనం బాధపడుతూ ఉన్నాము, ఒకరోజు, రెండు రోజులు, మూడు రోజులు మనం డిస్టర్బ్ అవుతూ ఉన్నాము అంటే మన అంతర్గత స్థితి మన చేతిలో లేదు. మనం అన్స్టేబుల్గా ఉన్నాం, మన శక్తి విహీన స్థితిలో ఉన్నాం. ఒక శక్తివంతమైన స్థితిలో ఉంటే బయటివి మనల్ని ఎక్కువగా ప్రభావితం చేయవు. బయటివి గుర్తుండొచ్చు కాక, కానీ అవి మన బా బాధను మరింతగా ఎక్కువ చేయవు, డిస్టర్బెన్స్ ఎక్కువగా ఉండదు. అందుకే దానికి సొల్యూషను ఇంకా ఎక్కువ మెడిటేషన్ చేయండి అని చెప్తుంటారు. ఏ దుఃఖం వచ్చినా ఫస్ట్ ప్రతిసారి ఏం చెప్పేవాడంటే శ్వాస మీద ధ్యాస పెట్టండి. ఏది చెప్పినా శ్వాస మీద ధ్యాస, ఏది చెప్పినా ధ్యానం, ధ్యానం సర్వరోగ నివారణి అని చెప్పేవాడు. ఏ బాధ వచ్చినా, ఏ దుఃఖం వచ్చినా మనం చేయవలసిన ఫస్ట్ పని ధ్యానం, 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 ధ్యానం. ఏదైనా అడగండి ధ్యానం అనేవాడు సార్. సో మనం ధ్యానం పెంచగలిగితే, ఒకవేళ నిజంగా మనం తట్టుకోలేకపోతుంటే, వాటినే మార్చలేకపోతున్నాం, మరి మనం మార్చగలిగింది ఏంటి? మన అంతర్గత స్థితిని మనం మార్చగలం, అది ధ్యానం ద్వారా.
సో అంటే సార్ కొన్ని ఎమోషన్స్ ఉండాలి కదా సార్ మనిషికి, లేదంటే రాయికి మనిషికి తేడా ఏంటి అంటారు కదా, నువ్వు మనిషివా లేదంటే ఏదైనా గోడవా అని కొన్ని సందర్భాలు అంటే వాళ్ళు అసలు ఎక్కువ రెస్పాండ్ అవ్వకుండా లోపలే అన్ని ఎమోషన్స్ దాచేసుకొని దేనికి రియాక్ట్ అవ్వకుండా ఉంటే మరి మనిషికి రాయికి తేడా ఏంటి సార్?
బయటికి యాక్షన్ చేయొచ్చు. ఒక టీచరు స్కూల్లో పిల్లలు అల్లరి చేసినప్పుడు ఏదో సౌండ్ చేస్తారు, సైలెన్స్ అని. నేను లెక్చరర్ వర్క్ చేసినప్పుడు గట్టిగా అరిచేవాడిని, సైలెన్స్ అని అరిచేవాడిని. అది బయట కంట్రోల్ కోసం. దానివల్ల మన లోపల అన్కంట్రోలబుల్ స్టేజ్కి వెళ్ళకూడదు.
ఓకే,
అంతర్గత స్థితి ఎప్పుడు సమస్థితిలో ఉండాలి. ఉదాహరణకు సినిమా వాళ్ళు మనం చాలా చక్కగా యాక్షన్ చేస్తుంటారు, మీకు తెలియని విషయం కాదు, అందులో నుంచి వచ్చారు మీరు, ఆ ఫీల్డ్లో ఉన్నారు. బయట మనం చక్కగా యాక్షన్ చేసినా బయట ఒక ఫెరోషియస్ యాక్షన్, బాలకృష్ణ మనం యాక్షన్ చేస్తే చాలా ఫెరోషియస్గా ఉంటుంది. బయట ఫెరోషియస్గా ఉండి దాన్ని లోపల తీసుకెళ్లారనుకోండి, వాళ్ళకి బీపీలు షుగర్లు.
వచ్చేస్తాయి. అవును,
అప్పుడప్పుడు నేను చాలా సర్ప్రైజ్ అవుతుంటా, ఇంత ఫెరోషియస్ యాక్షన్ ఎలా చేస్తారు మీరు. ఆ తర్వాత అర్థమైన విషయం ఏంటంటే వాళ్ళు అది బయట బయటనే చేస్తారు, అది నిజంగా లోపల ఉండదు.
ఉండదు. అవును,
నిజంగా అంత కోపాన్ని చూపిస్తే, ఒరిజినల్ కోపం, అంత కోపం వస్తే వాళ్ళ బాడీలు తట్టుకోలేవు.
సో బెస్ట్ యాక్టర్స్ అంటే యాక్టర్స్లో ఆ టాలెంట్ ఉంటేనే, నిజంగా లోపలికి తీసుకోకుండా యాక్షన్ చేయగలిగే టాలెంట్ ఉంటేనే వాళ్ళు ఆరోగ్యవంతంగా ఉంటారు. ఒక అరవై ఏళ్ళైనా డెబ్బై ఏళ్ళ వయసులో కూడా రజనీకాంత్ గారు లేకుంటే ఇలాంటి వాళ్ళంతా చాలా ఫెరోషియస్ యాక్షన్స్ చేస్తుంటారు. బాలకృష్ణ గారు, చిరంజీవి గారు, ఇదంతా వాళ్ళు అవన్నీ వాళ్ళు లోపలికి తీసుకున్నారనుకోండి, వాళ్ళ బాడీ అయిపోతుంది, ఒకరోజు కూడా పనిచేయదు. వాళ్ళు అంత వయసు వచ్చినా అంత చక్కగా యాక్షన్ చేయగలుగుతున్నారంటే బయటిది బయటే పెడత పెట్టగలిగే ఒక టెక్నాలజీని వాళ్ళు నేర్చుకున్నారు. ఏదో టెక్నాలజీ, అది ఏదో కూడా నాకు తెలియదు, ఎందుకంటే ఆ ఫీల్డ్ కాదు నాది. సో మనం ఎందుకు నేర్చుకోకూడదు? నిజంగా అవసరమైనప్పుడు అవసరమైన ఎమోషన్ బయట ఎక్స్ప్రెస్ చేస్తూ, కానీ లోపల ఒక అంతర్గత స్థితిని మనం మెయింటైన్ చేస్తూ వెళ్ళగలిగితే మనం హ్యాపీగా ఉండగలుగుతాం.
అంటే సినిమా వాళ్ళకి మేము చేస్తుంది యాక్టింగు, ఇది నిజం కాదు అని తెలుసు. నిజ జీవితంలో ఇది నిజం అని తెలుసు కదా సార్.
తెలిసినా యాక్టింగ్ చేయమంటున్నా, యాక్టింగే కదా. చివరికి అవతల వాడికి ఏం కావాలి? మన కోపం వచ్చింది అని తెలియాలి, అవునా కదా? అక్కడ సినిమాలో కోపం, ఓకే బాలకృష్ణ గారు కోపడ్డారు అని తెలియడం వల్ల ఇతర ప్రేక్షకులు చాలా దాన్ని ఎంజాయ్ చేస్తుంటారు, ఆ ఫెరోషియస్ యాక్షన్ ఎంజాయ్ చేస్తున్నారు, ఆ ప్రేమతత్వాన్ని ఎంజాయ్ చేస్తున్నారు, బుద్ధత్వాన్ని ఎంజాయ్ చేస్తున్నారు, శ్రీకృష్ణ తత్వాన్ని ఎంజాయ్ చేస్తున్నారు, అవునా కదా? అంటే అవతల వాడికి తెలియాలి. అవతల వాడికి తెలియడం కావడమా కావాలా మనకు, మనం డిస్టర్బ్ కావడం కావాలా? మన అన్ని ఎమోషన్స్ చూపించేది కేవలం అవతల వాడికి తెలియాలనే కదా. ప్రేమను చూపిస్తాం తెలియాలి అని, కోపాన్ని చూపిస్తాం తెలియాలని, అవతల వాడికి నాకు బాధ అవుతుంది అని కోపాన్ని చూపిస్తాం, నాకు ఇబ్బంది అవుతుంది, అది ఎలా ఎక్స్ప్రెస్ చేయాలి? కోపం ద్వారా ఎక్స్ప్రెస్ చేయాలి. అదొక లాంగ్వేజ్. సో ఎమోషన్ ఇదే లాంగ్వేజ్. కానీ ఆ ఎమోషన్ని లోపలికి తీసుకుంటే ఏమవుతుంది? మన శరీరము మన మనసు రెండు డిస్టర్బ్ అవుతాయి. అవతలవాడికి తెలిస్తే చాలు. పాము బుసు కొట్టాలి, కానీ పాము విషాన్ని ఎదుర్కొనాల్సిన అవసరం లేదు,
ఓకే,
బుస్సు అంటే అయిపోతుంది. అదేదో కథలో ఉంది, పాము కాటేయకపోయినా పర్లేదు కానీ పాము బుస కొట్టాలి అంటారు. పాము బుస కొట్టకపోతే దాంతో పిల్లలు ఆడుకుంటారు, వానపాముతో ఆడుకున్నట్టు.
ఎగ్జాక్ట్లీ.
బుస కొడితే ఓకే, ఇది చాలా విష చాలా పాము ఉన్నట్టుంది, దీంట్లో విషం ఉన్నట్టుంది, పారిపోతారు. జనాల నుంచి మనల్ని మనం కాపాడుకోవాలి. దానికోసం సరైన ఎమోషన్ సరైన చోట చూపించవచ్చు కాక, కానీ మనల్ని మనం మన వల్ల ఇబ్బంది పెట్టుకోకూడదు. మన ఎమోషన్ వల్ల మనం ఇబ్బంది కాకూడదు, మనకి ఇబ్బంది కాకూడదు. అలా ఇబ్బంది లేకుండా ఉండాలంటే అంతర్గత స్థితి ఎప్పుడు శూన్య స్థితిలో ఉండాలి, ఎప్పుడు శాంతంగానే ఉండాలి.
అది ఎట్లా వస్తుంది సార్? శాంతంగా ఉండాలి అని మీరు చెప్తున్నారు, బాగానే ఉంది.
Practice makes a man perfect. So cinema వాళ్ళు ఒక రోజులో అంత హైయెస్ట్ ఎమోషన్స్ చూపించలేరు కదా.
అవును.
చాలా వాళ్ళు సాధన చేయగా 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 వాళ్ళు ఒక ఎమోషన్ని చూపించగలుగుతూ ఉంటారు. అలాగే ఏదైనా ప్రాక్టీస్ వల్ల సాధ్యమే. చిన్న చిన్న అడుగులేద్దాం, చిన్న ఒక చిన్న ఒక లైన్ తీసుకొని ప్రాక్టీస్ చేద్దాం. భిన్నంగా ఆలోచనలో ఒక లైన్ మనకు నచ్చింది, దాన్ని పాటిద్దాం. భగవద్గీతలో ఒక లైన్ మనకు నచ్చింది, పాటిద్దాం. చిన్న చిన్న అడుగులేద్దాం.
చిన్న చిన్న అడుగులు వేస్తే రాబోయే కాలంలో మనం పెద్ద పెద్ద అడుగులు వేయగలుగుతాం. మనము పెద్ద అడుగులు వేయాలని ఆలోచించి, పెద్ద పెద్ద సిచ్యువేషన్స్ వచ్చినప్పుడు ధైర్యంగా ఉండాలని ఆలోచించి చిన్న దగ్గరే మనం పడిపోయామనుకోండి, మనకు పెద్ద పెద్ద విషయాలు వచ్చినప్పుడు మొత్తానికి పడిపోతాం. అందుకే చిన్న చిన్న విషయాలు వచ్చినప్పుడు మనము జాగ్రత్త పడి సరైన ఆలోచనలతో సరైన భావాలతో ప్రతిస్పందించడం కాకుండా స్పందించడం అన్నది నేర్చుకోగలిగితే మెల్లమెల్లగా పెద్ద విషయాల దగ్గర కూడా మనం చేయగలుగుతాం. మనకు ఆ ఎక్స్పర్టైజ్ వస్తుంది.
Super sir, thank you. So next quotation చూద్దాం. ఆత్మ స్వేచ్ఛ, ఆత్మ స్వాతంత్ర్యాలు ఒకరు ఇస్తే వచ్చేవి కావు, ఎవరికి వారు చేసే ధ్యాన జ్ఞాన సాధన వల్ల కాలక్రమేణా లభించేవి. సో చాలా వరకు ధ్యానం చేస్తున్న వాళ్ళని కూడా చూశాను సార్. అంటే ఎవరినో పాయింట్అవుట్ చేయాలని కాదు, మనం ఎంత ధ్యానం చేసినా కూడా ఎందుకో వాళ్ళ దగ్గ వాళ్ళ నుంచి వాళ్ళు రిలీజ్ అవ్వట్లేదు. అంటే ఒక్క ధ్యానం చేస్తే మనకి ఆత్మస్వేచ్ఛ, ఆత్మ స్వాతంత్రం వచ్చేస్తుందా? కరెక్ట్గానే మీరు ఎగ్జాక్ట్గానే చెప్పగలుగుతున్నారు ఈ ఒక్క మాట.
ఇందాక అనుకున్నట్టే ఫోర్ అగ్రిమెంట్స్ బుక్ క్యాప్షన్ ఉంటుంది. ఫర్ అంటే అది ఫ్రీడమ్ కోసం, ఆత్మస్వేచ్ఛ కోసం అని. మనము కొన్ని పాటిస్తే అంతర్గత స్వేచ్ఛ మనకు లభిస్తుంది. పాటించకుండా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నాం అనుకోండి, ఉదాహరణకి భర్త ఇలా ఉండాలి అనే ఒక ఆశ పెట్టుకున్నాం అనుకోండి, భర్త మనం అనుకున్నట్టుగా ఉండడు, అంతర్గత ఇబ్బంది మనకు కలుగుతుంది. అంటే మనం కంఫర్టబుల్గా ఉండలేము, మనం అనుకున్నట్టుగా మనమే ఉండలేకపోతాం, ఎందుకంటే అవతల వాడి మీద ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. సో దానికి ఏం చెప్పాడు, do your best and leave the result. శ్రీకృష్ణుడు ఏం చెప్పాడు, నువ్వు చేయవలసినంత చేసేసేయి, తర్వాత వదిలేసి. వదిలేయగలిగినప్పుడు అంటే చేయగలిగినంత చేసి వదిలేయగలిగినప్పుడు ఏమవుతుందంటే మైండ్ ఫ్రీ అయిపోతుంది, మనసు హృదయం అలా ఫ్రీ అయిపోతుంది. వదలకుండా గట్టిగా పట్టుకున్నాం, నేను చాలా చేశాను, నేను చాలా కరెక్ట్, నేను చాలా పర్ఫెక్ట్ అని మనం పట్టేసుకొని నేను అనుకున్న విధంగానే అంతా జరగాలి అని పట్టేసుకున్నాం అనుకోండి, మనకు బయట స్వేచ్ఛ ఎలాగూ లేదు, లోపల స్వేచ్ఛ కూడా పోతుంది. అందుకే ఇక్కడ ఆత్మ స్వేచ్ఛ, ఆత్మ స్వాతంత్రం అన్నాం. బయట స్వాతంత్రం కాదు, బయట స్వతంత్రం కంప్లీట్గా మన చేతిలో ఉండకపోవచ్చు, కానీ ఆత్మస్వేచ్ఛ ఆత్మ స్వాతంత్రం అన్నది మనం పాటించే జ్ఞానాన్ని బట్టి ఉంటుంది. అది మన చేతిలోనే ఉంటుంది, ఇతరుల చేతిలో ఉండదు. మనం ఎంతగా తెలిసిన జ్ఞానాన్ని మనం పాటిస్తూ వెళ్తే అంతగా మన ఆత్మ స్వేచ్ఛగా ఉంటుంది, అంతగా మన ఆత్మ ఆనందకరమైన స్థితిలో ఉంటుంది, ఆత్మానంద స్థితిలో ఉంటుంది. సో అందుకే పాటించాలి, పాటించాలి, పాటించాలి. జ్ఞాన యోగం అన్నారు.
అంటే ఉట్టి ధ్యానం చేస్తే సరిపోదంటారా? ఇప్పుడు ఓన్లీ ఫర్ ధ్యానం చేస్తే దాని ద్వారా వచ్చే శక్తి వల్ల మనకి ఆ అవేర్నెస్ రాదంటారా? ఆత్మస్వేచ్ఛ రాదంటారా?
ఖచ్చితంగా వస్తుంది. ధ్యానము రోజుకు ఆరు గంటలు పైగా చేస్తే, మనం చేసే అర్ధగంట పదిహేను నిమిషాల ధ్యానం సరిపోదు. అందుకే పూర్వకాలంలో తపస్సు అనేవాళ్ళు, యోగులు అనే యోన్ అనేవాళ్ళు అర్ధగంట గంట ధ్యానం చేసేవాళ్ళు అనేవాళ్ళు.
తపస్సు చేసేవాళ్ళని గంటలు గంటలు.
రోజులకు తరబడి వాళ్ళ జీవితాన్ని దానికి అంకితం చేసిన వాళ్ళ ముఖం చూస్తే, రమణ మహర్షి గారి ముఖం చూస్తే అలా వెలిగిపోతుంటుంది. ఆయన జీవితాన్ని మొత్తం దానికే అంకితం చేస్తారు. రోజులు రోజులు దాంట్లోనే కూర్చునేవాళ్ళు, తపస్సులు అలా కూర్చునేవాళ్ళు. మనం అంత చేయట్లేదు. మనకు వ్యాపారం కావాలి, పిల్లలు కావాలి, సంసారం కావాలి, డబ్బులు కావాలి, కార్లు కావాలి, బంగ్లాలు కావాలి. అటు పోయి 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 మనం ఇంత చేసే ధ్యానం మనకేం ఉపయోగపడుతుంది? రోజుకు వంద రూపాయలు సంపాదించి కోటి రూపాయలు మనం ఖర్చు పెట్టినట్టు ఉంది పరిస్థితి. మనకు అర్ధగంట ధ్యానం చేసి అన్నిటి కోసం మనం ఎనర్జీని ఖర్చు పెట్టేస్తాం. ఆ వచ్చిన ఎనర్జీ కాస్త ఒక ఐదు నిమిషాల్లో పోయి ఉంటుంది. పోయిన తర్వాత అప్పే మిగిలేదు. శక్తి విహీన స్థితిలో ఉంటాం మిగతా ఇరవై నాలుగు గంటలు. అందుకే రోజుకు ఆరు గంటలు ధ్యానం చేసి, ఆరు ఇంకా ఎక్కువ ధ్యానం చేస్తే మనం ఎప్పుడు ఆ స్థితిలో ఉండగలుగుతాం, ఆత్మస్థితిలో ఉండగలుగుతాం. కానీ అంత మనం చేసేంత టైం మనకు ఉండదు కదా. మన సంసారంలో ఉన్నాము, సంసారాన్ని వదిలిపెట్టుకొని వెళ్ళి కంప్లీట్గా అడవిలో కూర్చొని ఆరు గంటలు ధ్యానం చేయలేము. అందుకే మనకి ఏం చేశాడు పత్రి సారు, ధ్యానం చేయండి, అలాగే పుస్తకాలు చదవండి. పుస్తకాలు చదివి దానిలో నుంచి పాటించండి. చదవడం ఊరికేనా ఏంటి? తెలుసుకొని ధ్యాన యోగంతో పాటు జ్ఞాన యోగం కూడా కావాలి మనకు అని చెప్పాడు. ఉత్త ధ్యాన యోగం మనం సంసారంలో ఉన్నప్పుడు సరిపోదు. ధ్యానంతో పాటు మిగిలిన ఇరవై రెండు గంటలు ఒక రెండు గంటలు ధ్యానం చేస్తాం. రెండు గంటలు మనకు కుదురుతుంది. ప్రతి సామాన్యమైన మానవుడికి ఒక రెండు గంటలు కుదిరించుకోవడం కుదురుతుంది. మిగిలిన ఇరవై రెండు గంటలు ఏం చేయాలి? జ్ఞానాన్ని పాటించాలి. అప్పుడు ఆ ఇరవై రెండు గంటలు కూడా సమస్థితిలో ఉండగలుగుతాం, హాయిగా ఉండగలుగుతాం, ఆనందంగా ఉండగలుగుతాం. మన జ్ఞానం పాటించలేం, మన యోగ స్థితి అంతా పోతుంది. రెండు గంటలు మనం ధ్యానం చేసి ధ్యాన స్థితిలోకి వెళ్ళాం, మిగతా ఇరవై నాలుగు ఇరవై రెండు గంటలు ఆ అడ్డదిడ్డంగా అజ్ఞానంతో జీవించేసాం. మనకు ఆ యోగ యోగ స్థితి, ఆ ధ్యాన స్థితి ఎలా ఉంటుంది? సో అందుకే ఇరవై రెండు గంటలు ధ్యానంతో పాటుగా ఇరవై రెండు గంటలు కర్మయోగము జ్ఞానయోగం ఈ రెండిట్లో మనం ఉండాలి. అప్పుడు ఇరవై నాలుగు గంటలు ధ్యాన స్థితిలో, యోగ స్థితిలో, అద్భుతమైన ఆత్మానంద స్థితిలో మనం ఉండగలుగుతాం.
Super sir. అయితే ఓన్లీ ధ్యానం అనే కాకుండా అవేర్నెస్తో ఏంటి అయితే రైట్ రైట్ వే, రైట్ పాత్లో మనం ఉన్నామా లేదా అన్నది కూడా చెక్ చేసుకోవాలి. ఎలాంటి పుస్తకాలు చదువుతున్నాము, ఎంతసేపు ధ్యానం చేస్తున్నాము. సో మీరన్న ఫోర్ అగ్రిమెంట్స్ ప్రకారం చెక్ చేసుకుంటూ బుక్స్ ద్వారా మనం చెక్ చేసుకుంటూ ఉంటే మనం అసలు ఏ కండిషన్లో ఉన్నాం, ఏ పొజిషన్లో ఉన్నాం అనేది తెలుస్తుంది.
పాటించాలి. చదవడం అన్నది విన్నదని వినడం అన్నది పాటించడం కోసం, జస్ట్ విని వదిలేయడం కోసం కాదు.
ఎగ్జాక్ట్లీ.
అప్పుడు అది జ్ఞానయోగము కర్మయోగం అవుతుంది. లేకుంటే అన్నీ తెలుసు మనకి, అంగట్లో అన్నీ ఉన్నాయి, కానీ అల్లున్నట్లు శని ఉంది అన్నట్టు పాతకాలం సామెత. మనకు అన్నీ తెలుసు, భగవద్గీత తెలుసు, రామాయణం తెలుసు, మహాభారతం తెలుసు. మనకి ఇప్పట్లో ఉన్న టెక్నాలజీ ప్రకారం తెలియనివి ఏవీ లేవు అందరికీ. అందరికీ అన్నీ తెలుసు. కానీ ఎందుకు ఇంకా దుఃఖంలో ఉన్నారు అంటే ప్రాక్టీస్.
పాటించాలి, అప్పుడే అది యోగం అవుతుంది. జ్ఞానము పాటిస్తే అప్పుడు జ్ఞానయోగం అవుతుంది. జ్ఞానం తెలిస్తే జ్ఞానయోగం కాదు. అందరికీ జ్ఞానం తెలుసు, that is called as knowledge, not wisdom. ఇంగ్లీష్లో మంచి పదాలు ఉంటాయి, నాలెడ్జ్ అంటాం. నాలెడ్జ్కి విజ్డమ్కి చాలా తేడా ఉంది. నాలెడ్జ్ అప్లై చేస్తే విజ్డమ్ అవుతుంది,
ఎగ్జాక్ట్లీ. తెలుసుకున్నది ఓన్లీ నాలెడ్జ్. దాన్ని ఎప్పుడైతే మన జీవితంలోకి ఆచరణ ఆచరిస్తామో దాని ద్వారా వచ్చేది విజ్డమ్ అవుతుంది. సో మనం ఆచరించకపోతే అది ఓన్లీ ఫర్ నాలెడ్జ్ వరకే ఆగిపోతుంది,
అంతే కదా. అందరికీ నాలెడ్జ్ ఉంది ఇప్పుడు, కానీ విజ్డమ్ ఎవరికి ఉంది?
విజ్డమ్ లేదు.
వైజ్నెస్ అంటారు. వైజ్నెస్ ద్వారా వచ్చేది విజ్డమ్. అంటే నాలెడ్జ్ని అప్లై చేయడం వైజ్నెస్ అంటారు.
Super sir. So మరొక కొటేషన్ చూద్దాం. ఎవరున్నా లేకున్నా, ఏది ఉన్నా లేకున్నా, అన్నిటికీ అతీతంగా ఆనందంగా ఉండేవాడే అసలు సిసలైన స్వతంత్రుడు ఈ లోకంలో. ఒంటరిగా వచ్చాము, ఒంటరిగా వెళ్ళిపోతాము అన్నది అందరికీ తెలిసిన సత్యమే. కానీ ఒంటరి జీవితం ఎలా జీవిస్తాం సార్? ఇక్కడ వచ్చినాక మనం కొన్ని బాండింగ్స్ పెట్టుకుంటాం, మనకి తెలియకుండానే మనకి బ్లడ్ రిలేషన్స్ ఉంటారు, కొత్తగా తగిలించుకున్న రిలేషన్స్ ఉంటాయి. సో ఆబ్వియస్లీ ఒక అటాచ్మెంటు, ఒక ఎమోషనల్ బాండింగ్ అన్నది ఉంటుంది కదా సార్. ఇప్పుడు ఒక ఒక పర్సన్ అలవాటు అయిపోయినాక వాళ్ళు లేకపోతే వాళ్ళు లేకపోయినా పర్వాలేదు అని ఎట్లా అనుకుంటాం సార్?
లేకపోయినా పర్వాలేదు అంటే భౌతిక అవసరం ఉండొచ్చు, అది కరెక్టే. భౌతిక అవసరం, భార్య అవసరం భర్తకు, భర్త అవసరం భార్యకు ఉంది, అది భౌతికము. కానీ మానసిక అవసరం ఉండకూడదు. ఆధ్యాత్మికము మనసు నుంచి స్టార్ట్ అవుతుంది, శరీరం నుంచి స్టార్ట్ కాదు. మనసులో నాకు భార్య కంపల్సరీ, నువ్వు లేక నేను లేను అంటే అది అజ్ఞానం. బంధాలను వదిలేయండి అని ఆధ్యాత్మికంగా చెప్తుంటారు. బంధాలను భౌతికంగా వదిలేయమని కాదు, మనసులో వదిలేయండి.
ఓకే
అందరూ బంధాలను వదిలేస్తే ఈ ప్రపంచం ఎలా నడుస్తుంది?
ఓకే
ఈ ప్రపంచంలో సృష్టి కార్యం, బంధం అనేది ఒక సృష్టి కార్యం, అది
ఇంత థిన్ లైన్ సార్, దానికి మనం అర్థం చేసుకోవడంలో ఉంటుంది, మొత్తం మారిపోద్ది మనం రాంగ్గా తీసుకుంటే
అంతే అంతే. బంధాలను వదిలేయండి అంటే వదిలేసి ఆ అడవులోకి వెళ్ళిపోయి లేకుంటే హిమాలయాలకు వెళ్ళిపోతున్నారు.
వెళ్ళిపోవడం. అవును అవును.
కాదు, బంధాలను వదిలేస్తే ఈ ప్రపంచం నడవదు, ఈ సృష్టి నడవదు. ఈ సృష్టి కంటిన్యూ కావాలి. ఎలా కంటిన్యూ కావాలి? బయట బంధాలు ఉండాలి, లోపల ఉండకూడదు. లోపల సన్యాసి, బయట సంసారి. లైట్ బయట కుటుంబ వ్యవస్థ ఉండాలి.
ఓకే.
కుటుంబ వ్యవస్థ లేకపోతే ఈ ప్రపంచం నడవదు. కుటుంబం ఉండాల్సిందే. మనం కుటుంబంలోనే ఉండాలి, అదే కుటుంబంలో అంటుకోకుండా ఉండాలి, తామర పువ్వులాగా. అదే ఆధ్యాత్మికత అంటే. ఆధ్యాత్మికత అంటే ఉన్న చోటనే ఉన్నతమైన స్థితిలో ఉండడం, ఉన్న పన్ని వదిలేసి వెళ్ళిపోవడం ఆధ్యాత్మికత కాదు. అది వేరే టెక్నాలజీ. సపరేట్గా వివేకానందులాగా ఒక లక్ష్యంతో, అదే లక్ష్యంతో వచ్చిన వాళ్ళు అన్నీ వదిలేసి తిరుగుతుంటారు, అది వేరే. వాళ్ళు తిరిగారు కదా అని మనం అందరం తిరగాల్సిన అవసరం లేదు. వాళ్ళు చెప్పేది కూడా మళ్ళీ వచ్చి సంసారంలో ఉండి ఆనందంగా ఉండమని చెప్తుంటారు. ఎవరైతే వదిలేసి వివేకానందులాగా తిరిగారో, మన ఆదిశంకరాచార్య తిరిగి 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 అంతా చెప్పింది ఏంటి? ఈ యొక్క సంసారంలో ఉండండి, ఈ సంసారంలోనే నిర్వాణంలో ఉండండి, ప్రతిసారి తిరిగి తిరిగి సంసారంలో నిర్వాణంలో ఉండండి అని చెప్పారు. సో మనం ఏ బంధాలను భౌతికంగా వదిలే అవసరం లేదు.
అంటే సార్ నాకు ఇక్కడ ఇంకో డౌట్, ఆటోమేటిక్గా ఇద్దరు పర్సన్స్ కలిసి ఉన్నప్పుడు మనకు తెలియకుండానే ఒక అటాచ్మెంట్ వాళ్ళతో తెలియకుండానే జరిగిపోతుంది సార్. అది
తెలియకుండానే జరుగుతుంది, అది నిజము. మరి సత్యం ఏమిటి? తెలియకుండా జరిగినా దాని నుంచి బయటపడాలి. బయటపడి మళ్ళీ నాన్ అటాచ్మెంట్లో జీవించాలి. అదే సాధన, జ్ఞాన సాధన. తెలియకుండా జరిగితేనే ఎగ్జామ్, అన్నీ తెలిసి జరగవు. అన్నీ మనకు తెలిసిన క్వశ్చన్లు ఇవ్వరు కదా ఎగ్జామ్కి వెళ్తే.
అప్పటికి ఆ పర్సన్ మీద వాళ్ళు డిపెండ్ అయిపోతాయి సార్.
డిపెండ్ అయిపోయి కానీ బయటికి రావచ్చు కదా, మానసికంగా బయటికి రావచ్చు. శారీరకంగా భౌతికంగా ఆధారపడడం వేరు. భౌతికంగా ఆధారపడమని చెప్తున్నాను. ఒక హస్బెండ్ ఉన్నాడు, భౌతికంగా వైఫ్ మీద ఓకే వంట తిండి గురించి ఆధారపడవచ్చు, కానీ మానసికంగా ఆధారపడకూడదు. వైఫ్ లేకపోతే నేను లేను. అమెరికాకి వెళ్తే మనకు తెలుస్తుంది, ప్రతి మనిషి ప్రతి పని చేస్తారు, ఆడలేదు మగలేదు. నేను అమెరికాకి వెళ్ళి నేను ఒక విషయాన్ని పోగొట్టుకున్నాను నా లోపల పురుష అహంకారాన్ని. ఇక్కడ ఉన్నప్పుడు నాలో కూడా ఎంతో కొంత పురుష అహంకారం ఉండేది. అక్కడికి వెళ్ళిన తర్వాత మన వాళ్ళందరూ ప్రతి పని చేస్తుంటే, ఇక్కడ ఉంటే మగవాడు వంట చేయకూడదు, ఆడవాళ్ళే వంట చేయాలి, ఆడవాళ్ళు కదా వంటింటి కుందేలులాగా చూడడం, ఇక్కడ ఈ కల్చర్ ఇంకా ఉంది మన దగ్గర. అక్కడికి వెళ్ళిన తర్వాత నాకు చాలా నేను చేస్తున్న తప్పేంటో నాకు అర్థమైంది. తెలియకుండానే మనం అందరం చేస్తున్నాం. మనం ఎంత ధ్యానం తెలియ ఉన్నా కూడా మనం పెరిగిన వాతావరణం యొక్క ఇన్ఫ్లుయెన్స్ వలన తెలియకుండానే కొన్ని కొన్ని తప్పులు చేస్తుంటాం. కొన్ని చోట్లకి వెళ్తే మనకు అర్థమవుతుంది, ఓకే మనం తెలియకుండా ఇలాంటివన్నీ చేస్తున్నామా. అక్కడికి వెళ్తే అందరూ అన్ని పనులు చేస్తుంటారు. ఎంత పెద్ద సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయినా మళ్ళీ కిచెన్లోకి రావాల్సిందే, కూరగాయలు కట్ చేయాల్సిందే భార్యతో పాటుగా. ఓకే నేను ఇన్ని సంవత్సరాలు ఈ తప్పు చేశానా, ఓకే నేను కూడా నేర్చుకుంటా, మెల్లమెల్లగా నేను నేర్చుకుంటున్నా. పురుష అహంకారం వెళ్ళిపోతుంది. అది ఆధ్యాత్మికత.
ఓకే సార్, మనం డిపెండ్ అవ్వద్దు అన్నారు. అవతల వాళ్ళు మన మీద ఎమోషనల్గా, ఇప్పుడు ఫిజికల్గా వాళ్ళకి మనకు అవసరం లేనే లేదు. ఫర్ ఎగ్జాంపుల్ ఒక అమ్మాయి అబ్బాయి ఉన్నారు, లవ్ చేసుకున్నారు. ఇప్పుడు వాళ్ళకు ఒక ఫిజికల్గా ఒక అవసరం ఒకరు లేదు, ఎందుకంటే ఇద్దరు ఇండివిజువల్గా సంపాదించుకుంటారు. బట్ ఎమోషనల్గా ఆ అమ్మాయి ఆ అబ్బాయి మీద డిపెండ్ అయిపోతే, ఇప్పుడు ఈ అబ్బాయి మెచ్యూర్డ్గానే ఉంటాడు, బట్ కానీ తప్పక ఆ అమ్మాయి ఎమోషనల్గా డిపెండ్ అయింది కాబట్టి తప్పక భరిస్తూ ఉంటారు కదా కొంతమంది.
భరించడం రాంగ్ కాన్సెప్ట్. చెప్పాలి, అవతల వాడిని మన మీద ఆధారపడే తత్వం పెంచకూడదు. అదే మనం గురు శిష్యులు, అందుకే పత్రిసారి ఏం చేశాడు, గురువు శిష్యుడు లేదని చెప్పేశాడు. ఒకప్పుడు గురువు అనే భావనను పెట్టేసి శిష్యులంతా గురువు మీద ఆధారపడేవారు. సార్ ఖండించి పడేశారు. గురువు అనే ఒక ఆధారపడే తత్వాన్ని కూడా తీసేశారు. ఇంకా మిగతా సంబంధాలు ఏముంది? అల్టిమేట్ బంధం గురువే, చిట్ట చివరి బంధం గురువు అన్న ఒక పుస్తకమే ఉంది ఓషో రజనీష్, దాన్ని కూడా సార్ తీసివేశారు. అవతల వాడిలో మనం ఆధారపడే తత్వాన్ని పెంచుతున్నాం అంటే తెలియకుండా మనకు కూడా అవతలవాడి యొక్క ఆధారపడే తత్వం మీద ఇష్టం ఉంది, మన ఈగోని మనం సాటిస్ఫై చేసుకుంటున్నాం. అవతల వాడిని ఇండిపెండెంట్గా తయారు చేయాలి, మెంటల్లీ ఇండిపెండెంట్గా తయారు చేయాలి, మనం వాళ్ళకి సపోర్ట్ చేయాలి.
వాళ్ళు వినకపోతే సార్, వాళ్ళు వినకపోతే
వినకపోతే వినేటట్టుగా చెప్పాలి, వినేటట్టుగా చెప్పాలి, తెలియజేయాలి.
ఓకే,
ఒక్కొక్క అడుగు వేయించాలి వాళ్ళతో. పిల్లలు చిన్నపిల్లలు వినరు. అమ్మ మీద అమ్మ ఇప్పుడు మనమేం గమనిస్తే చిన్నప్పుడు అమ్మ పక్కకు పోతే ఏడ్చేవాళ్ళం. అలానే అమ్మ పక్కకు పోకుండా ఉందా? పక్కకు పోతుంది అమ్మ, ఏడ్చినా పక్కకు వెళ్తుంది, ఎలాగైనా సరే పక్కకి వెళ్ళి నేర్పిస్తుంది అమ్మ. సో మనం నేర్పించాలి. మనం ఒకవేళ ఎన్లైటెండ్ స్టేజ్లో ఉంటే అది మన బాధ్యత. అవతల వాడు మన మీద ఎమోషనల్గా డిపెండ్ అయ్యి నువ్వు లేక నేను లేనన్నా బాబు అంత సినిమా లేదు, నేను ఉన్నా ఉండాలి, నేను లేకపోయినా ఉండాలి. పత్రిసార్ మనకు అందరికీ నేర్పించింది అదే. అందుకే ఈరోజు పిరమిడ్ సొసైటీ అని నడుస్తుంది. ఆయన లేకపోయినా పిరమిడ్ సొసైటీ ఈరోజు ఎంత అద్భుతంగా నడుస్తుందంటే ఆయన అందరికీ అలా ట్రైనప్ చేశారు, ఇండిపెండెంట్ మాస్టర్స్గా చేశాడు. శిష్యులను తయారు చేయలేదు, మాస్టర్స్ని తయారు చేశాడు, ఫాలోయర్స్ని తయారు చేయలేదు ఆయన. ఆయనను మనం గురువుగా అనుకో ఉండొచ్చు, కానీ ఆయన మనల్ని ఎప్పుడు శిష్యులుగా అనుకోలేదు, శిష్యులుగా ట్రీట్ చేయలేదు, డిపెండ్ అయ్యేటట్టు చేయలేదు. ఇండిపెండెంట్ కల్చర్ని డెవలప్ చేశాడు. ఒక లీడర్ అనేవాడు ఎప్పుడు కూడా అవతల వాడిని ఇండిపెండెంట్గా ఉండే విధంగా తయారు చేస్తారు. అవతల వాడిని లీడర్గా చేస్తారు, ఫాలోయర్గా చేయరు. సో అవతల వాడిని మనం డిపెండెంట్గా చేస్తున్నాము అంటే మనలో కూడా ఎక్కడో ఏదో మిస్టేక్ ఉంది, మనం కరెక్ట్ చేసుకోవాలి. అవతల వాడు తప్పుతో పాటుగా మనలో కూడా తెలియని తప్పు ఉంటుంది. నేనున్నా నీకోసం అని చెప్పేస్తుంటాం. జీవితకాలం నేను ఉంటాను, మొత్తం నేను చూసుకుంటాను, నేనున్నప్పుడు నీకు ఎందుకు భయము, ఇలాంటి రాంగ్ వర్డ్స్ మానేసి
అవి చెప్పడం తప్పా సార్?
తప్పు.
అంటే ఒక ఫ్యామిలీకి భరోసా ఇవ్వడం కూడా తప్పేనా?
భరోసా ఇవ్వడం కరెక్టే, కానీ డిపెండెన్సీ నేర్పించడం తప్పు. డిపెండెన్సీ, సైకలాజికల్ డిపెండెన్సీ మనం నేర్పించకూడదు. నిజంగా ఉండగలుగుతామా? మనం ఏమైనా దేవుళ్ళమా? ఉండలేము, కుదరదు. ఫాల్స్ ప్రామిస్ చేయకూడదు, ఫాల్స్ ప్రామిస్ చేయకూడదు. ఏదో ఒక రోజు మరణమైనా వస్తుంది కదా, వదిలేసి వెళ్ళాలి కదా, అప్పుడు వాళ్ళు ఎలా బతకాలి? ఫాల్స్ ప్రామిస్ చేస్తుంటాం మనం ఈగో సాటిస్ఫాక్షన్ కోసం, మన సెల్ఫ్ ఈగో, బా నేను ఉన్నానులే, ప్రతిదానికి మనం ఉండగలుగుతామా? Is it possible really? No. Twenty four hours మనం ఒక మనిషి పక్కన ఉండలేము, కుదరదు. It is never possible.
Super sir. ఇది లాస్ట్లో కొంచెం కఠినంగా అనిపించింది నాకు, ఎందుకంటే నేను నేను ఉన్నాగా నేను చూసుకుంటాగా అంటాను చాలా వరకు, బట్ నాకే తగిలింది ఇది తిరిగి తిరిగి. Thank you sir, thank you sir. But I realized. So చూసారు కదా, ఇదే డైలాగ్ మీరందరూ కూడా యూజ్ చేసే ఉంటారు ఏదో ఒక టైంలో, మీకు కూడా ఈ డైలాగు. సో I hope మీరందరూ కూడా రియలైజ్ అయ్యి ఉంటారని అనుకుంటున్నాను. Thank you so much sir, చాలా వండర్ఫుల్ నాలెడ్జ్ షేర్ చేశారు ఈరోజు. Thank you, thank you so much once again.
Thank you very much.
చూసారు కదండి, ఈరోజు భిన్నంగా ఆలోచించు మరొక భిన్నంగా ఆలోచించు కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం. చూస్తూనే ఉండండి P M C channel.
So thank you very much P M C ప్రేక్షకులకు, సాధకులకు అందరికీ కూడా. ఇలాగే మనం అద్భుతమైన కొటేషన్స్తో కంటిన్యూ చేస్తూనే ఉన్నాం. Thank you very much.